Hi friends, welcome to our channel Hema Chilakala. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే నేను మీషో నుంచి కొన్ని ప్రొడక్ట్స్ అయితే మీకోసం తీసుకురావడం జరిగింది. అవి ఎలా ఉన్నాయో ఏంటో చూసేద్దాం. చూసే ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నేను చూపించబోయే అయితే ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండ్ అవుతున్న అనార్కలి కుర్తా సెట్స్ అయితే నేను చూపించబోతున్నాను. ఇవైతే ఏ లైన్వి. ఫస్ట్ వన్ వచ్చేసి చూసేద్దాం. ఇవైతే ఫ్లవర్ ప్రింటెడ్ అనార్కలి కుర్తా అనమాట. ఏ లైన్లో అయితే వచ్చింది, ఎలా ఉందో చూద్దాం. ఇదైతే పర్పుల్ అండ్ వైట్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి మనకి. ఇదైతే రౌండ్ నెక్ లో అయితే వచ్చింది. తను చూస్తున్నారు కదా, ఇలా అయితే ముందు ఇలా రౌండ్ నెక్ లో వచ్చి ఇలా కట్ అయితే ఇచ్చారు. మనకి బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది నెక్. మనకి హ్యాండ్స్ అయితే షార్ట్స్ లో అయితే ఇచ్చారు. రయాన్ అయితే ఉంది, మంచి స్మూత్ రయాన్ అయితే ఉంది, బాగుంది. అంటే ప్లీట్స్ బాగా మంచిగా ఇచ్చారు. మంచి ఫ్లోరల్ లెంత్ లో అయితే ఉంది. బాగా లెంత్ అయితే చూడండి, నేను చూపిస్తాను మీకు. ఈ లెంత్ లో అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్ లో ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఇవి, బట్ అక్కడైతే ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. బట్ మనకి మీషోలో అయితే చాలా తక్కువ కాస్ట్ లో ఉన్నాయి. నేనైతే ఆఫర్ లో తీసుకున్నాను, 300కే వచ్చింది. బట్ ఇప్పుడైతే 350 ఉందన్నమాట. మస్ట్ బై అని అయితే చెప్తాను. మనం ఎక్కడికన్నా అవుటింగ్స్ కి వెళ్ళినా, ఈవెన్ మనం ఎక్కడికన్నా ట్రిప్స్ కి అలా వెళ్ళినా కూడా చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది. చూడండి, పక్కనైతే యాడ్ చేశాను కదా, చాలా బాగుంది. మీకైతే కరెక్ట్ సైజ్ అయితే పెట్టుకోండి. ఇదైతే కరెక్ట్ సైజ్ లో ఉంది. నేనైతే ఒక సైజ్ ఎక్కువ పెట్టుకున్నాను అనమాట. సో కొంచెం లూజ్ గా అయితే ఉంది. మీరైతే కరెక్ట్ సైజ్ పెట్టుకోండి, బాగుంది. మనకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. సెకండ్ వన్ అయితే చూసేద్దాం రండి. ఇది కూడా నేనైతే ఏ లైన్ కుర్తా సెట్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఎలా ఉంది ఏంటని చూద్దాం. ఇదైతే ఎల్లో కలర్ లో అయితే నేను ఇది తీసుకున్నాను. మనకి ఇదైతే కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్ గా కూడా ఉంది. మనకి నెక్ అయితే చూడండి, ఈ విధంగా ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చిందనమాట. మనకి హ్యాండ్స్ కూడా షార్ట్ స్లీవ్స్ అయితే వచ్చాయి, నార్మల్ గానే ఉన్నాయన్నమాట హ్యాండ్స్. అలానే మనకి ఇది కూడా ఫ్లోరల్ అయితే చాలా బాగుంది. అలానే మనకి ప్లీట్స్ అయితే same as it is first top ఏదైతే చూపించానో సేమ్ ఆ విధంగానే ఇది ఫ్లోరల్ అయితే మిడిల్ వన్ లో అయితే వచ్చిందనమాట. నేనైతే పక్కన యాడ్ చేస్తాను, చూడండి ఎలా ఉంది, మనకి లెంత్ ఎంత వచ్చింది ఏంటని చెప్పేసి. మీరైతే లెగ్గిన్ పేర్ చేసి కూడా వేసుకోవచ్చు, లేకపోతే వెస్ట్రన్ వేర్ టైప్లో కూడా వేసుకోవచ్చు. అట్లా ట్రెడిషనల్ వేసుకోవచ్చు, ఇట్లా వెస్ట్రన్ వేసుకోవచ్చు. రెండింటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం బయటికి అవుటింగ్స్కి వెళ్ళినా కానీ, లేకపోతే ట్రిప్స్కి వెళ్ళినా కానీ, కాలేజ్ వేర్ అయినా కూడా, ఆఫీస్ వేర్ అయినా కూడా చాలా బాగుంటుంది.
తప్పకుండా ట్రై చేయండి.
చూడండి, అయితే ఫస్ట్ ఇది జిప్ ఏమన్నా వచ్చిందేమో అనుకున్నాను ఇది చూసి, బట్ అలా జిప్పు అలాగైతే ఏమీ లేదు, నార్మల్గానే ఉందన్నమాట. జస్ట్ ఈ విధంగా ఈ టైప్ మోడల్లో అయితే పెట్టారు. ఆల్ సైజెస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఎస్ నుంచి XXL వరకు అయితే ఉన్నాయి. మీకు ఏ సైజో కరెక్ట్గా ఆ సైజ్ మాత్రమే పెట్టుకోండి. క్వాలిటీ అయితే నేను దీనికి కూడా 10 on 10 ఇస్తాను. మనకి థర్డ్ వన్ వచ్చేసి A-లైన్ కుర్తా సెట్ అనమాట. ఇవైతే మనకి కేవలం 300 350 లోపే వస్తాయి అనమాట. చాలా తక్కువలో మీషో వాళ్ళకి మాత్రమే సాధ్యం కదా ఇలాగ 350 లోపు ఇంత మంచి కుర్తా సెట్స్ అయితే ఇవ్వడము. మనకి ఇది కూడా వీ నెక్ అయితే మనకి వచ్చింది. ఈ నెక్ చూస్తున్నారా, కనిపిస్తుందా? బ్యాక్ సైడ్ అలా ఉండడం వల్ల తెలియట్లేదేమో, బట్ ఇదిగోండి మనకి వీ నెక్ అయితే వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ అయితే రౌండ్ నెక్ హైలో అయితే ఉంటుంది, మనకి డీప్ అయితే ఏమి ఉండదు. బట్ ఇవి మనకి హ్యాండ్స్ అయితే మంచిగా మోడల్లో అయితే ఇచ్చారనమాట. ఇక్కడ ప్లీట్స్ పెట్ అయితే ఉంటుంది మనకి 3/4 స్లీవ్స్ అనమాట. ఇవి అంటే 3/4 హ్యాండ్స్. మనకి ఇలా ప్లీట్స్ పెట్టి ఇక్కడ కొంచెం ఇలా ఉంటుంది. పక్కన నేనైతే యాడ్ చేస్తాను చూడండి మీకు హ్యాండ్స్ అవి ఎలా ఉన్నాయి మోడల్ అని చెప్పేసి. ఇదైతే మనకి మంచిగా ప్లీట్స్ అయితే బాగా ఇచ్చారు. మనకి లెంత్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి ఇదైతే వెనకాలైతే మనకి సైజ్ ఫిట్ చేసుకోవడానికి బొందులు అయితే ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగుంది. దీనికి క్వాలిటీ అయితే 10 and 10 ఇస్తాను. దీనికి కూడా ఫ్యాబ్రిక్ అయితే మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చింది. బట్ చాలా స్మూత్ గా అయితే ఉంది. వెస్ట్రన్ వేర్ లో కూడా వేసుకోవచ్చు, లేదా మనకి ట్రెడిషనల్ కావాలంటే లెగ్గిన్ తో పేరప్ చేసి ట్రెడిషనల్ వేలో కూడా మార్చుకోవచ్చు అనమాట. ఇన్స్టాగ్రామ్ లో అయితే చాలా పేజెస్ లో కాస్ట్ అయితే చాలా ఉన్నాయి, నేను అడిగి చూశాను. బట్ ఎందుకు వీటికి ఇంత కాస్ట్ అని చెప్పేసి మీషో ఉంది కదా అని మీషోలో అయితే పెట్టాను. చాలా బాగున్నాయి. 350కి చాలా తక్కువకే మనకి ఇంత మంచి కుర్తీ సెట్స్ అయితే వస్తున్నాయి. అంటే మనకి 1000కి 3 అయితే వస్తున్నాయి కుర్తీస్. సో మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా యూస్ చేసుకొని బై చేయండి. వచ్చేసి నేను వేసుకున్న కుర్తీ అనమాట. చూడండి మనకి హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్స్ అయితే వచ్చాయి, నార్మల్గానే వచ్చింది. మనకి నెక్ అయితే వీ నెక్లో అయితే వచ్చింది. మనకైతే లెంత్ అయితే చూడండి, నేను పక్కన యాడ్ చేస్తాను. మనకి లెంత్ వచ్చేసి ఎంత వచ్చింది అనేది. ఫ్లోరర్ది మనకైతే ప్రింట్స్ వచ్చాయి. ఇక్కడైతే మనకి క్రాస్ కటింగ్ అయితే వచ్చింది అనమాట. ఈ టైప్ లో అయితే వచ్చింది వీ నెక్ తో. ఇదైతే చాలా బాగుంది. ఇదైతే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చింది. క్వాలిటీ అయితే నేను ఎంత అయితే అంతగా రాలేదు, అందుకే నేనైతే 10కి 9 ఇస్తాను అనమాట. లైట్ వెయిట్ లో ఉంది, చాలా స్మూత్ గా కూడా ఉంది. మనం అవుటింగ్స్ కి అలాగైతే వేసుకెళ్ళొచ్చు. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, నేను ఇప్పుడు చూపించే అన్ని అవుటింగ్స్ కి అండ్ ఆఫీస్ వేర్ కి అలా అనమాట. అయితే లెంత్ అవుతుంది. సో నేను పార్ట్ 1 పార్ట్ 2గా అయితే తీద్దాం అనుకుంటున్నాను. సో ఇదైతే పార్ట్ 1 అనమాట. కాకుండా అయితే ఇవి కావాలి ఖచ్చితంగా అంటే మాత్రం బై చేయండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది, ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది. కరెక్ట్ సైజ్ అయితే తీసుకోండి.
సో ఫ్రెండ్స్, మీకు ఈ కుర్తీ సెట్స్, అనార్కలి సెట్స్ అయితే నచ్చాయని అనుకుంటున్నాను. సో నాకైతే చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. మీకు కూడా కావాలి అంటే ప్లీజ్ నా ఛానల్లో ఉన్న కమ్యూనిటీలోకి వెళ్ళి అయితే చెక్ చేయండి. డైరెక్ట్గా మీకు మీషో లింక్ అయితే ఓపెన్ అవుతుంది, అలానే మీరు బై చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయన్నమాట, వాళ్ళు కూడా తీసుకుంటారన్నమాట. So must buy and must watch for part 2. మళ్ళీ కలుద్దాం పార్టీలో. బాయ్.